నానా, ఈ నెల తాతయ్య ఇంకా మన ఇంటికి రాలేదేంటి అని పన్నెండేళ్ల కుర్రాడు తన తండ్రిని అడిగాడు. అప్పుడు అక్కడే ఉన్న ఆ బాబు తల్లి వాడి మాటలు విని, మీ నాన్న వెళ్ళి మీ తాతని తీసుకురాకపోయినా మీ పెదనాన్న మాత్రం కొంచెం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి తీసుకువచ్చి తాతయ్యని దింపేసి వెళ్ళిపోతారులే అని ఎగతాళిగా మాట్లాడింది. ఆవిడ అన్నట్టుగానే అప్పుడే ఫోన్ రింగ్ అయింది. వెంటనే ఆవిడ, ఇప్పుడే అన్నానో లేదో వెంటనే ఫోన్ చేసేశాడు, మీ నాన్నని తీసుకుని వెళ్ళమని చెప్పడానికే అంటూ తన భర్త మీద విసుక్కుంది. అప్పుడు ఆమె భర్త, అబ్బబ్బా ఉండవే, కాల్ చేస్తున్నాడు, నువ్వు మెదలకుండా ఉండు అని ఫోన్ తీసుకుని చెప్పన్నయ్యా అంటూ మాట్లాడాడు. అప్పుడు వాళ్ళ అన్నయ్య, ఒరే ఎలా ఉన్నారా, ఇంకా నాన్నను తీసుకువెళ్ళడానికి రాలేదేమిట్రా, పొద్దున్నుంచి నాన్న నా చిన్న కొడుకు ఎక్కడా అని కలవరిస్తున్నాడ్రా, త్వరగా వచ్చి తీసుకువెళ్ళరా అని ఫోన్ మాట్లాడాడు. ఇదిగో వచ్చేస్తున్నానన్నయ్య, ఆఫీసులో పని ఒత్తిడి వల్ల సాయంకాలం తీసుకువద్దాంలే అని అనుకున్నాను, ఈలోగా నువ్వే కాల్ చేసావు అంటూ ఫోన్ పెట్టేసి విసుగ్గా బయలుదేరాడు. ఇదంతా గమనిస్తున్న ఆ పన్నెండేళ్ల కొడుకు వాళ్ళ నాన్నని ఇలా అడిగాడు, నాన్న నాకొక డౌట్. ఇప్పుడేం డౌట్ రా, ముందు మీ తాతని తీసుకురావాలి, నేనొచ్చిన తర్వాత నీ డౌట్ తీరుస్తానులే అంటూ వాళ్ళ నాన్న చెప్పగానే, తర్వాత కాదు ఇప్పుడే చెప్పండి నాన్న, తాతయ్యకు మీరిద్దరు కొడుకులు కదా, ఒక నెల మీరు మరొక నెల పెదనాన్న మార్చి మార్చి తాతయ్యను చూసుకుంటున్నారు, మరి నేను మీకు ఒక్కడినే కొడుకుని కదా, నేను పెద్దయ్యాక ఒక నెల మీరు మా ఇంట్లో ఉంటారు, మరి తర్వాత నెలకి మీరు ఎక్కడికి పోతారో చెప్పండి నాన్న అంటూ కొడుకు అడిగిన ప్రశ్నకి ఎవరో చాచిపెట్టి చెంప మీద కొట్టినట్టు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మనం మన తల్లిదండ్రులకి ఏం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. తల్లిదండ్రులను పట్టించుకోండి. వాళ్ళు మీకు జన్మనిచ్చి కంటికి రెప్పలా కాపాడుకున్నారు. వాళ్ళ కంట కన్నీరు బిడ్డలకు మంచిది కాదు. దయచేసి కంటికి రెప్పలా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ భారంగా తలచి చివరి దశలో వాళ్ళని నిర్లక్ష్యం చేయకండి. మనం కూడా పెద్దవాళ్ళం అవుతాం, మన పిల్లలు కూడా మన విషయంలో అలాగే చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.